గత పదేళ్లు ఈ ఉస్నాబాదు అంతకంటే ముందు కూడా టీఆర్ఎస్ లే ఎమ్మెల్యేలు ఉన్నారు కదా ఆడ మొదలు పెట్టినా రంగనాయక సాగర్ పూర్తి కొండపోచమ్మ పూర్తవుతుంది మల్లన్న సాగర్ పూర్తవుతుంది ఆ నియోజకవర్గాలు నిధులు వరదలై పార్తాయి కానీ మొదలు మొదలుపెట్టినా మీ గండిపల్లి రిజర్వాయర్ గాని గౌరల్లి రిజర్వాయర్ కానీ ఎందుకు పూర్తి చేయలేదో ఆలోచన చేయండి కానీ కేసీఆర్ కు సెంటిమెంట్ ఉస్నాబాదు సతీష్ బాబు మావోడే మా ఇంటి మనిషే ప్రచారం ఇక్కడి నుంచే మొదలు పెడతా అన్నాడు అయ్యా ప్రచారం మొదలు పెట్టడానికి నీకు ఉష్ణబాద్ కావాల్సి వచ్చింది గానీ నిధులు ఎన్నిక నీకు ఉష్ణబాద్ కాలేదా ఈ ఈ ఆదర్శ గ్రామం అని ఒకటి తీసుకున్నావు దానికి ఏం చేసినావు అని నేను అడుగుతున్నా అందుకే ఇలా మా మిత్రుడు మా పొన్నం ప్రభాకర్ గారు నువ్వు గౌరెల్లిని గుండపల్లిని పూర్తి చేయాలన్నారు ఎన్ని నిధులైనా ఇచ్చి తొందరలోనే మీకు గౌరెల్లి రిజర్వాయర్ పనులన్నిటినీ పూర్తి చేపించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది అదేవిధంగా మీ ఎమ్మెల్యే గారు చాలా చిట్టి చాలా ఇచ్చిన ఇంకా అనుకొని వచ్చినా నీకు కాలేజీలు ఇచ్చినా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇచ్చినా నీకు రోడ్లు ఇచ్చినా చాలా ఇచ్చినంగా మా పొన్నమన్న సంతోషంగా ఉంటాడు అనుకున్నా అది అయిపోయింది అయిపోయింది ఇచ్చింది అయిపోయింది మళ్ళీ ఏం చేస్తావో చెప్పని మళ్ళీ కొత్త కాగితం ఇచ్చిండు దీంట్లో చాలా ఉన్నాయి ఉస్నాబాద్ కు రింగ్ రోడ్ కావాలన్నాడు ఇంకా చాలా చాలా రాసిండు ఇక్కడ అన్నింటినీ ప్రభుత్వ పాఠశాలలకు నిధులు కావాలన్నాడు అదేవిధంగా పట్టణం చుట్టూ రింగ్ రోడ్ అడిగిండు మున్సిపాలిటీకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏదో అడిగినట్టుండు అదేవిధంగా చాలా వాటికి తాగునీటి నీళ్ల కోసం కూడా ఇవాళ నిధులు అడిగాడు తప్పకుండా ఇక్కడికి వచ్చిన ఉస్నాబాదు మిత్రులకు మీకు ఒక్కటే మాట ఇవ్వదుకున్నా గత పాలకుల లెక్క ఉష్ణాబాదును నిర్లక్ష్యం చెయ్యం ఆనాడు సిద్దిపేటను సిరిసిల్లను గజ్వేలో మాత్రమే వాళ్లకు నియోజకవర్గాలుగా కనిపించినాయి ప్రజలుగా కనిపించిందేమో మనం అట్లా కాదు ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం ఉష్ణాబాదుకు కావాల్సిన నిధులను మంజూరు చేసి ఈనాడు ముందుకు తీసుకెళ్తాం